ఈ liquor case చూద్దాం సార్. లిక్కర్ కేసులో మీరు నిన్న ఈడీ ఎంట్రీ ఇచ్చిందనమాట. మనకి సిఐడి ఆల్రెడీ ఇన్వెస్టిగేట్ చేస్తుంది, ఈడీ ఎంట్రీ ఇచ్చింది అంటే మనీ లాండరింగ్ అనే నెపం చూపించేసి. ఇక్కడ అంటే నేను ఇన్వెస్టిగేషన్ పార్ట్ని నేను దాని పట్ల పూర్తి గౌరవం ప్రకటిస్తూనే నేను అనేది పొలిటికల్ రీజన్స్ తెర మీదకి వస్తున్నాయి. జగన్మోహన్ రెడ్డిని హఠాత్తుగా ఈ దసరా లోపల అరెస్ట్ చేసేయాలి, విజయదశమి ఆయన జైల్లో కూర్చోవాలి విజయదశమికి, ఇది ఒక తహతహ నడుస్తుంది. కూర్చోవాలంటే ఏం చేయాలి? సిఐడి ద్వారా చేయిస్తే అదేదో కక్ష సాధింపు అనే ప్రచారం, అది జగన్మోహన్ రెడ్డికి అనవసరంగా మైలేజ్ ఇచ్చే వ్యవహారం అని చెప్పేసి టీడీ పాలక కూటమిలోని టీడీపీ భావిస్తుంది. మరి ఎవరి చేతి చేయించాలి? బీజేపీకి చెప్పి ఈడీ చేతి చేయించాలి. 5 చోట్ల 5 రాష్ట్రాలు ఏపీ, తెలంగాణ, కర్ణాటక, తమిళనాడు, ఢిల్లీలో సోదాలు చేయించారు, 20 చోట్ల సోదాలు చేయించారు. సరే, కొండలు 5 చోట్ల కొండలు తవ్వారు, ఎలుకలు దొరికినాయో లేదో తెలియదు కానీ కొండలు అయితే తవ్వటం మొదలెట్టారు. ఎండ్ ఆఫ్ the day ఇది ఎవరికి బెనిఫిట్ చేస్తుంది? అండ్ ఇక్కడ లాయల్టీ క్వశ్చన్ వచ్చేప్పటికి సరే ప్రస్తుతానికి వాళ్ళు ఏదో అడిగారు కాబట్టి ఏదో ఈడీ చేత చేయించారు, కానీ నిజంగా will it benefit రాష్ట్రంలో ఉన్న ఎన్డీఏ కూటమినండి ఈ తరహా చర్యలు? ఎందుకంటే 3 ఛార్జ్ షీట్లలో ఎక్కడా జగన్మోహన్ రెడ్డి నిందితుడిగా చెప్పలా
ఇప్పుడు సాంకేతికంగా కేసును ఒక రకంగా స్టడీ చేయాలి, ఏమవచ్చు ఏమి కావచ్చు అని. మీరు చెప్పిన పొలిటికల్ కోణం అంటే పొలిటికల్ కోణంలో రెండు, ఒకటి జగన్మోహన్ రెడ్డి గారు లాయల్టీనా, నేను లాయల్టీనా, నన్ను నమ్మచ్చా? నువ్వు ఇప్పుడు ఈ మధ్యకాలంలో చంద్రబాబు గారు ఒక తీవ్రమైన ప్రకటన చేశారు, అది నిజానికి చాలా అభ్యంతరకరం. నెహ్రూ గారిని ఫ్యూడలిస్ట్తో పోల్చేసినాడు.
నెహ్రూ గారి మీద.
అది ఆయన అభిప్రాయం కాదు, నెహ్రూ గారి పైన తీవ్ర విమర్శలు చేస్తుంది బీజేపీ శ్రేణులు. ఇక్కడ నెహ్రూ గారు కరెక్టా బీజేపీ కరెక్టా ఆ పక్కన పెడదాం. నెహ్రూ గారి పట్ల ఫిలాసఫికల్ గా అటాక్ చేసేది బీజేపీ మొదటి నుంచి కూడా, ఆయన విధానాల పట్ల, ఎవరిని సామ్యవాద విధానాల పట్ల కానీ దాంట్లో భిన్నాభిప్రాయాలు ఉన్నాయి. ఇప్పుడు అది అందుకున్నాడు చంద్రబాబు నాయుడు గారు. అందుకున్నారంటే నేను ఎంత మీకు దగ్గరగా ఉన్నానని చెప్పుకోవడం కోసం అంటే అనిపిస్తుంది నాకు. పైపిస్తూ కాంగ్రెస్ పార్టీలో పుట్టి పెరిగిన ఆయన అంత ఫెడరలిస్ట్ అంటే ఆ పార్టీలో ఎందుకు పెరిగినాడు? ఆయన కాంగ్రెసే కదా స్టార్టింగ్. కాబట్టి మళ్ళీ రామారావు గారు పార్టీ పెట్టడం, పెళ్లి చేసుకోవడంతో అయ్యాడు. కానీ రామారావు గారు పార్టీ పెట్టకపోయినా అది నెగ్గకపోయినా కాంగ్రెస్లో ఉండేవాడు. అట్లాంటి కాంగ్రెస్లో ఉండి కాంగ్రెస్ ఫెడరలిస్ట్గా ఇప్పుడు కనపడడం, ఈ వయసులో 80 ఏళ్ళ వయసులో కనపడడం అనేది చాలా విచిత్రంగా కనిపిస్తుంది. అది బీజేపీ లాయల్టీ కోసం చేస్తున్నాడా అనిపిస్తుంది మొదటి అంశం. ఇక పాలిటిక్స్ మనం గమనిస్తే వాసుదేవన్ గారు, నాకు అనిపించేది ఒక కోణం కేసులో పక్కన పెడదాం, లాయల్టీ పక్కన పెడదాం, ఒక పొలిటికల్ సైన్స్ ఆలోచిద్దాము. జగన్మోహన్ రెడ్డి గారు డిస్టర్బ్ అయితే బీజేపీకి వచ్చిన ఫలితం ఏంటి, పొలిటికల్ యాంగిల్ చూద్దాం. ఎందుకంటే జగన్ గారు యాంటీ కాంగ్రెస్ అంటే సిద్ధాంతపరం కాదు, రాజకీయ పరిణామాలు రీత్యా. ఇది కాంగ్రెస్ నుంచి బయటకు వచ్చాడు. ఇప్పుడు ఆయన కాంగ్రెస్ పార్టీ, ఈ జగన్మోహన్ రెడ్డి గారితో సహా అందరూ కాంగ్రెస్ వాళ్ళే.
ఏదైనా జగన్మోహన్ రెడ్డి జస్ట్ వీక్ అయినా అంటే కాంగ్రెస్ వీళ్ళందరూ పోయి కాంగ్రెస్లో వెళ్ళిపోతారు, నాయకులు కాదు జనం. ఎందుకంటే కాంగ్రెస్ వేరు జగన్ వేరు కాదు. కాబట్టి జగన్ వీక్ అయితే కాంగ్రెస్ లాభ పడుతుంది, కాంగ్రెస్ లాభ పడితే బీజేపీకి వచ్చిన లాభమే ఉంది. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ జీరో, జగన్ అనే వ్యక్తి లైమ్ లైన్లో ఉన్నంత వరకు కాంగ్రెస్ ఆంధ్రప్రదేశ్లో ఎదగదు. కానీ తన రాజకీయ జాతీయ ప్రత్యర్థి ఎదగకుండా చేస్తున్న వ్యక్తిని ఆయన శత్రువు చేసుకుంటాడా? Simple logic. BRS party మీకు గుర్తుంటే 2018లో అసెంబ్లీని క్లోజ్ చేసుకొని ఎలక్షన్ పోయినారు. నిజానికి మార్చిలో లోక్సభ ఎన్నికలు. ఈ 3 నెలల్లో నిజానికి కేంద్రం సహకరించుకున్నామంటే మొత్తం తీసుకెళ్లి దాంట్లో జరుపుకుంటారు. కానీ 3 నెలల ముందే రాష్ట్ర అసెంబ్లీ జరిగినంటే బీజేపీ సహకరిస్తేనే జరుగుతుంది ఎలక్షన్ కమిషన్ రూపంలో. ఎందుకు సహకరించింది? ఇక్కడ కాంగ్రెస్ ఓడిపోతే మనం ఓడించలేము, ఆయన ఓడిస్తానంటున్నాడు, ఛాన్స్ ఇద్దాం, ఇచ్చారు. అదే బీజేపీ మళ్ళీ బీఆర్ఎస్ను వాయించేస్తా ఉంది. అంటే నాకు అర్థమైనంత వరకు బీజేపీ తనకు నేరుగా లబ్ధి చేకూరిస్తే తప్ప, ఏ పార్టీనా అట్లే ఉంటుంది, వాళ్ళు ఇంకొకరి మీద తమను రిస్క్ తీసుకోరు. బీఆర్ఎస్ కాంగ్రెస్ వర్సెస్గా ఉన్న రోజులు ఇండైరెక్ట్గా బీఆర్ఎస్ సపోర్ట్, అది బీజేపీ బీఆర్ఎస్తో అవగాహన కాదు, ఒక రాజకీయ నేపథ్యం. ఇక్కడ జగన్ గారి పట్ల సాఫ్ట్ కార్నర్ కాదు, జగన్ అనే పర్సనాలిటీ ఉంటే తెలంగాణలైనా ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్కి ఎంతో ఎంతో నష్టం, ఆంధ్రప్రదేశ్ జీరో. కానీ జగన్ని జీరో చేసినా డిస్టర్బ్ చేసినా ఇక్కడ ఎదిగేది కాంగ్రెస్. ఇప్పుడు జగన్ ఎదిగితే వాళ్ళకి పోయిందేం లేదు. కాబట్టి అంతో ఎంతో ఇద్దరు బీజేపీకి కాంగ్రెస్కి దగ్గరగా ఉంటే జగన్ ఎవరి వైపు నిలబడతాడో మన ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో తెలిపింది. అది కూడా సైన్సే.
అంతే.
ఎందుకంటే ఇప్పుడు తన సమీప ప్రత్యర్థి కాంగ్రెస్ని ఎందుకు ఎంచుకుంటాడు జగన్? పాలిటిక్స్. కాబట్టి ఈ రీత్యా చూసుకున్నప్పుడు బీజేపీ జగన్ శ్రేయస్సు కోరి కాదు, వాళ్ళ రాజకీయ ప్రయోజనాల రీత్యా జగన్ ఏదో పాడైపోవాలని డిస్టర్బ్ చేయాలని ఉద్దేశపూర్వక ప్రయత్నం బీజేపీ చేయదు. తనకు తాను డిస్టర్బ్ అయితే బీజేపీ ఏం చేయలేదు. కాబట్టి బీజేపీ ఎక్కడ కూడా జగన్తో రాజీ పడతానని కానీ జగన్ ఏదో అయిపోవాలి, మనం మాకు ఇష్టపూర్వకంగా బుద్ధిపూర్వకంగా జగన్ ఏదో చేసేవాళ్ళని చంద్రబాబు నాయుడు గారు అనుకున్నట్టు, పవన్ కళ్యాణ్ గారు అనుకున్నట్టు, కాంగ్రెస్ అనుకున్నట్టు బీజేపీ అనుకోదు. ఇది పొలిటికల్ సినారియోలో. కాబట్టి ఇప్పుడు ఈడీ విషయంలో కూడా ఎంత ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నా అయితే బీజేపీ మీద ఒక నమ్మకం ఉంది అందరికీ. అదేంటంటే వీళ్ళు చెప్తేనే పోతారు. ఉదాహరణ చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ చేయించి జగన్ గారి పీరియడ్ అయితే మోడీ గారే చేయించారని పెద్ద చర్చ నడిచింది కదా రాష్ట్రంలో.
అవును.
లేనిది ఇప్పుడు ఏకంగా ఈడీ ఎంటర్ చేశారనుకోండి, ఖచ్చితంగా జగన్ గారు వల్లే జరిగింది అంటే బీజేపీ వల్లనే జరిగిందని వాళ్ళ పాత్ర లేకపోయినా తెలుగుదేశం ఆ పాత్ర పోషిస్తుంది. మీకు డిబేట్లో, టీవీ డిబేట్లో వాళ్ళ ఆస్థాన ఛానల్ అన్నింటిలో ఒకే చర్చ, ఎవరో ఢిల్లీ నుంచి కాపాడుతున్నారు, వాళ్ళు మాట్లాడరు తెలుగుదేశం వాళ్ళు. అనుకూలంగా ఉండే మేధావులను కూర్చోబెట్టుకొని ఎవరో ఢిల్లీ నుంచి కాపాడుతున్నారు జగన్, ఢిల్లీ నుంచి ఊరి మీద అనుమానం వ్యక్తం చేయడం, బీజేపీ మీద అనుమానం, అంటే తొందరగా చేయకపోతే బీజేపీ చేస్తాం జగన్ని అని ఒక ప్రచారం చేయడం కోసం ప్రయత్నం చేస్తున్నారు. అది ఏమీ లేనప్పుడు అట ప్రచారం చేసిన వాళ్ళు రేపు నిజంగా అరెస్ట్ లాంటివి జరిగితే ఇది బీజేపీ చేసిన అంటే నష్ట నివారణ. అంటే ఇక్కడ చంద్రబాబు గారు ఒకరే కాకుండా మీకు గుర్తుంటే గవర్నర్ దగ్గర పోతే పవన్ కళ్యాణ్ గారు తీసుకెళ్తారు, ఈ కేసుల్లో తీసుకెళ్తే పవన్ కళ్యాణ్ తీసుకెళ్తారు, మిగతా అప్పుడు తీసుకెళ్లరు.
అంటే నేను ఒకడే కాదు జగన్ అరెస్ట్ చేయించింది, పవన్ కళ్యాణ్ ఉన్నాడు నా వెనకాల, అంటే బలం కోసం కాదు వాసుదేవన్ గారు, ఏదైనా నష్టం జరిగితే
అదే మనకి ఒక పాత రోజుల్లో పెద్దవాళ్ళు సామెత ఉంటారు, మొత్తం 10 మంది అండి ఏదో మీ సంతోషం అని అనే పద్ధతిలో తీసుకెళ్తుంటారు.
అంతే. అంటే చాలా మంది ఏమంటారంటే భయపడి కాదు, రేపు ఏదైనా ఇప్పుడు జగన్ గారిని అరెస్ట్ చేస్తే నష్టం తప్ప లాభం లేదు, అది అందరికీ తెలుసు. ఆ నష్టం నాకు ఒకటికి ఎందుకు పడాలి, మీరు తలా కొంచెం పంచుకోండి మిత్రపక్షాలు కదా అనే ధోరణి తెలుగుదేశంలో కనపడతా ఉంది. వీళ్ళు మించిన వాళ్ళు కదా బీజేపీ వాళ్ళు, వాళ్ళు ఏ స్టాండ్ తీసుకున్నారో తెలియదు. కాబట్టి ఈ పొలిటికల్ గేమ్లో ఏమవుతుందో తెలియదు. కానీ నేనైతే నమ్ముతున్నా జగన్ గారికి బీజేపీకి ఎలాంటి ఎడన అజెండా ఉండదు, ఒకే అజెండా వాళ్ళకి వీళ్ళకి. నన్ను శత్రువుగా బీజేపీ భావించలేదు, కాంగ్రెస్ వాళ్ళు భావిస్తున్నారు, చెల్లితో తిట్టిస్తున్నారు, ఆయన మాణిక్ ఠాకూర్తో మాట్లాడిస్తున్నారు నాకు వ్యతిరేకంగా, దేశం అంతా మాట్లాడిన రాహుల్ గాంధీ ఆంధ్రప్రదేశ్ ఎలక్షన్ గురించి మాట్లాడు, ఇంకా నన్ను శత్రువు చూస్తున్నారు.
మాట్లాడు.
నేను ఎందుకు రాహుల్ గాంధీకి అనుకూలంగా ఉండాలి, ఈయన స్టాండు. వాళ్ళు ఈయన మనకు నష్టం అని వాళ్ళు అనుకుంటారు, బీజేపీ వాళ్ళు ఇద్దరు కొట్లాడుకుంటే మంది ఏం పోయింది, ఇట్లా ఉంటే జగన్ బాగుంటుంది అని వాళ్ళు అనుకుంటారు. కాబట్టి ఇదంతా పాలిటిక్స్ తప్ప ఇడన అజెండాలు ఉంటాయని నేను అనుకోవట్లేదు.